నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రైవేట్ పాఠశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తే చర్యలు తప్పవు. ఎంఈఓ రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంతో పాటు మండల కేంద్రంలో ప్రైవేటు పాఠశాలలో నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఐఐటి, నీట్ తరగతులు మరియు హాస్టల్ పర్మిషన్ లేని హాస్టల్కి అధిక ఫీజులు వసూలు చేస్తే చర్యలు తప్పవని మండల విద్యాశాఖ అధికారి రవి నాయక్ సోమవారం మీడియాకు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలు ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలు పాటించాలని, లేని పక్షాన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఐఐటి మరియు హాస్టల్కి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలని, పర్మిషన్ లేకుండా పాఠశాలలో ఐఐటి, నీట్ లాంటి వాటికి ఫీజులు వసూలు చేయడం, హాస్టల్ పర్మిషన్ లేకుండా నడపడం వంటివి చేస్తే చర్యలు తప్పవని తెలిపారు.
గుత్తి మండలంలో కొన్ని పాఠశాలలు ప్రధానంగా ఐఐటి మరియు నీట్ ఫౌండేషన్ సంబంధించినటువంటి క్లాసెస్ కండక్ట్ చేస్తామని చెప్పేసి అనుమతి లేకుండా ఈ యొక్క ఫౌండేషన్ కోర్సెస్ని విద్యార్థులు తెలియజేస్తామని చెప్పేసి కొంతమంది కొన్ని పాఠశాలలు తల్లిదండ్రులకి కొంత వారందరితో ఈ యొక్క కోర్సుల పైన ఆసక్తిని పెంచి ఈ కోర్సు పేరుతో కొంచెం ఎక్కువగా స్కూల్ ఫీజెస్ని కలెక్ట్ చేస్తున్నారని ఫిర్యాదులు రావడం జరిగింది. అదేవిధంగా ఒకటి రెండు పాఠశాలలు ఈ ఐఐటి అండ్ నీట్ ఫౌండేషన్ సంబంధించినటువంటి పాంప్లెట్స్ని కూడా పంచుతున్నట్టు మా దృష్టికి కూడా రావడం జరిగింది. ఈ విషయం పైన సంబంధిత పాఠశాలలకి సంజాయిషీ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహైదవ సంవత్సరంలో ఈ ఐఐటి అండ్ మిగతా ఏదైతే టెక్నో స్కూల్స్ అని కానీ లేకపోతే ఈ యొక్క ఫౌండేషన్స్ లాంటి కాన్సెప్ట్ స్కూల్స్ లాంటివి, బోర్డ్స్ లాంటి పేర్లతో పాఠశాలలు నడపకూడదని చెప్పేసి బ్యాన్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత అంత మునుపు ఉన్నటువంటి పాఠశాలల పక్కన ఉన్నటువంటి ఆ కాన్సెప్ట్ స్కూలు, అలాగే ఫౌండేషన్ స్కూల్స్ లాంటి పేర్లన్నీ తొలగించడం జరిగింది. అయితే ఈ మధ్య మళ్ళీ తిరిగి కొన్ని పాఠశాలలు ఐఐటి అండ్ నీట్ ఫౌండేషన్ సంబంధించినటువంటి టీచింగ్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాము, పిల్లలకి అటువంటి బోధన ఇస్తామని చెప్పేసి బహిరంగంగా వాటిని చెప్పడం అనేటువంటి విషయం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరికగా మేము తెలియజేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఐఐటి అండ్ నీట్ ఫౌండేషన్ అనే పేర్లతో ఈ యొక్క విద్యా బోధన జరగకూడదు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సిలబస్ని నిర్దేశించిందో ఆ సిలబస్తోనే విద్యాబోధన జరగాలి. అంతేగాని కొత్త కొత్త అంశాలతోటి ఇటు విద్యార్థుల్ని కానీ వారి తల్లిదండ్రులను కానీ వాటి పట్ల ఆకర్షితులను చేయడమో లేకపోతే ఇంకొకటి అనేటువంటి అంశాలని ఇది సహించరానిది. అదేవిధంగా ఇది చట్టానికి విరుద్ధం అనేటువంటి అంశం కూడా తెలియజేస్తున్నాం. సో కాబట్టి అదేవిధంగా ప్రధానంగా తల్లిదండ్రులు వీటి పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ప్రధానంగా ఏదైనా మీకు అధిక ఫీజులు వసూలు చేసినా లేకపోతే ఇలాంటి కోర్సెస్ ఉన్నా సంబంధిత మండల విద్యాశాఖ కార్యాలయంలో సంప్రదించి ఆ పాఠశాలకు ఉన్న గుర్తింపు కానీ, ఆ పాఠశాలలో ఈ వసతులు ఉన్నాయి, మరి ఇవి వాస్తవమా కాదా అని తెలియజేసుకొని ఆ ఫీజుల పైన కూడా అవగాహన పెంచుకొని మీరు ప్రవేశం చేయించగలిగినట్లయితే వీటిని మనం అరికట్టగలుగుతాం. ప్రధానంగా ఏంటంటే అందరూ కలిసికట్టుగా ప్రజలు చైతన్యం కావాలి. అదేవిధంగా విద్యార్థి సంఘాలు కావచ్చు, అదేవిధంగా పత్రికా సంపాదకులు కానీ పత్రికా విలేకరులు కానీ వీటి పట్ల ప్రజలకి అవగాహన కలిగించి అప్రమత్తత చేసి మనం వీటిని మనం ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుందాం. అదే ప్రధానంగా మనం దృష్టి పెట్టాల్సినటువంటి యాజమాన్యం కూడా, ఎందుకంటే యాజమాన్యం కూడా కొంత కొత్త అంశాలని బోధించాలనడంలో అది మేము తప్పుగా అని కాదు కానీ బట్ బహిరంగంగా ఉండేటువంటిది సిలబస్కి ఓరియంటెడ్గా ఏదన్నా ఉంటే చెప్పుకోవాలి. కానీ అవుట్ ఆఫ్ సిలబస్కి ఓరియంటెడ్గా ఏదైనా ప్రత్యేకమైనటువంటి తరగతులు పెట్టడం అని కానీ ప్రత్యేకమైనటువంటి పుస్తకాలు అందజేసి విద్యాబోధన చేయడం అన్నది మనం ఇక్కడ చెప్తున్నటువంటి అంశం. ఏదైనా ఇంటిగ్రేటెడ్ సిలబస్గా ఇప్పుడు మ్యాథమెటిక్స్ ఉంది, అక్కడ ఇంటిగ్రేటెడ్గా అలాంటి సిలబస్కు సంబంధించినటువంటి ఉన్న అంశాలని ఇంకొంచెం ఎక్కువగా అంటే ఇంకొంచెం మంచి అవగాహన కలిగించే విధంగా మాత్రమే మనం చెప్పాలి. అది కెమిస్ట్రీ కావచ్చు, బయాలజీ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా కానీ. కాకపోతే అది బియాండ్ the అదేది పూర్తిగా స్టేట్ సిలబస్కి విరుద్ధంగా విద్యాబోధన చేస్తే మాత్రం అది కఠినంగా వారి పట్ల మనం చర్యలు తీసుకోబడతాయి. ఈ ఈ మధ్య కాలంలోనే ఒక పాఠశాలకి సంజాయిషి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా దీన్ని ఇది ఇలాంటి ప్రోగ్రామ్స్ని మేము తీసేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అంశంలో కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా తల్లిదండ్రులకి తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా అలాగే విద్యావంతులకి, తర్వాత మేధావి వర్గానికి కూడా ఈ అంశాల పట్ల అవగాహన పెంచి ఇది పూర్తిగా నిర్మూలించడానికి సహాయం చేయవలసిందిగా మిమ్మల్ని కూడా అభ్యర్థిస్తున్నాం.